స్కూటర్ స్కిడ్ అయి పడ్డాను దామోదర్ నడపనీకి పోతే అని. జనరల్గా మేము వెంబడి ఉంటాం కాబట్టి ఎప్పుడు ఆయనకి ఏదైనా సెల్లింగ్ వచ్చినా దెబ్బ తాకినా కొంచెం కాపడం అది పెట్టి ఏదో జండు బాము లాంటిది అలా ఒక క్రీమ్ పెట్టేవారు. ఆ రోజు నేను ఏదో పెట్టనీకి చేయనీకి పోతే దామోదర్ ముట్టుకోకు అని, ఆ వదిలేయా దాన్ని అన్నాడు. నాకు ఇంటికి పోయినాక వెలిగింది, కరెక్ట్ అని చెప్పి. అప్పుడు అది కరెక్ట్, ఇప్పుడు ఇది కరెక్ట్. దెబ్బ తాకింది, నొప్పి వచ్చిందంటే దాని అనుభవం కోసం నువ్వు తెచ్చుకున్నావు కదా, దాన్ని ఎట్లా పోవాలని కోరుకుంటున్నావు? అప్పుల బాధల నుంచి నువ్వు అనుభవ పాటు నేర్చుకొని డబ్బుల యొక్క విలువ తెలుసుకొని తెచ్చుకొని దాని నుంచి బయటపడాలని ఎలా అనుకుంటావు? పిల్లలతో రోజు కొట్లాటలు, భార్య భర్తల మీద కొట్లాట అయ్యి ఒకరికొకరు అనుభవాలు పెంచుకోవడం కోసం, బంధ రాహిత్యం కోసం తెచ్చుకొని దాని నుంచి బయటపడాలని నువ్వు ఎట్లా కోరుకుంటావు? వాడి కొడుకు ఏమో వాడు వచ్చాడు, ఎంత ఇంజనీరింగ్ కాదు వాడు చదవాల్సింది, వాడు ఏదో టెక్నికల్గా కానీ సంగీతంలో దేని వైపు ఉంటాడు, వాడు డాక్టర్ కావాలని నువ్వు ఎట్లా కోరుకుంటావు? దానికి ఒక సంకల్పము. ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఎన్నో చెప్పు. సరి అయిన కల్పం గుర్తుపెట్టుకో. సరి అయిన కల్పం ఎప్పుడు జరుగుతుంది, సరికాని కల్పం ఎప్పుడు నెరవేరుతుంది. ఎవరు ఎంత సాధన చేస్తారో వాడి కల్పం సరి అయిన కల్పం ఏంటో తెలుస్తుంది. ఇంత ధ్యానం చేసి ఇంత కోరుకుంటే జరుగుతుందా? అది పిండి ఎంత ఉంటే రొట్టె ఎంత. అర్థమైందా? పిండి వేస్తే రొట్టె పెరుగు.